ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది మనసును కూడా కలిసేసింది ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది చనిపోయారు ముప్పై ఆరు మంది దెబ్బలు తగిలాయి పది మందికి మేజరు దెబ్బలు ఉన్నాయి ఇరవై ఆరు మందికి మైనర్ ఇంజురీస్ అయినాయి నేను ఇప్పుడే హాస్పిటల్లో ఉండే సీరియస్గా ఉండే అందరిని నేను కలిశాను అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను ఒక అతనైతే యాభై ఏడు పర్సెంట్ పన్నుంది అతనితో నేను మాట్లాడాను దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను ఇప్పటి నుంచి ఎన్ని రోజులైనా పర్వాలేదు బెస్ట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం ఇంకొక అతనికి ఇరవై నాలుగు పర్సెంటు బర్న్స్ ఉన్నాయి ఇంకొక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి ఇంకొక అతనికి పది పర్సెంట్ ఉన్నాయి నలగరితో నేను అక్కడే హాస్పిటల్లో ఉండే ఒక ఏడు మంది అక్కన్నారు ఏడు మందితో మాట్లాడాను ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు బాగానే ఉన్నాడు జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన దీనికోసం చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇస్తున్నాం అదే సమయంలో సీరియస్గా ఇంజనీర్ జరిగిన వారికి యాభై లక్షలు ఇస్తున్నాం మైనర్ ఇంజనీర్స్ ఉంటే ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం ఏ ఏమాత్రం కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ ఉదూదులే ఏ విధంగా చేసేవా మీరు అందరూ చూశారు ఎప్పుడో ఒక మంచి పని చేస్తే గుర్తుపెట్టుకునే సిటీ ఇది ఇలాంటి సిటీలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ అన్ని ప్రక్షాళన చేయాలి భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన బాధాకరమైన సంఘటన జరిగింది ఏదేమైనా దీన్ని ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా నేను అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను ఇక్కడ చూసిన తర్వాత పేషెంట్లందరినీ చూసిన తర్వాత తొందరలో రికవర్ ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది మీకు కూడా అప్పీల్ చేసేది ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి కుటుంబ సభ్యులకు కూడా మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళని మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు అటు ప్రభుత్వం అండగా ఉంటాం మేనేజ్మెంట్ ఉంటుంది మేనేజ్మెంట్లో జరిగిన అవకతవకలు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నా అది సెపరేట్గా డీల్ చేస్తాం థ్యాంక్ యూ యా నేను అది అది కూడా ఎగ్జామిన్ చేస్తాను అది కూడా చేపిస్తాను ఇండస్ట్రియల్ ఏరియాలో పెట్టి ఏం చేయాలో వర్కౌట్ చేస్తాను సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నాం అన్నీ మీరు చెప్పిన ఆలోచనలు అన్నీ తీసుకుంటున్నా ఇంకా నేను బ్రాడ్గా ఉండే రికమెండేషన్లు చూసుకుంటా దానిపైన ఏం చేయాలో పగడ్బందీగా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం